పావగడ తాలూకాను కరువు పీడిత ప్రాంతంగా ప్రకటించాలి. కర్ణాటక రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షుడు పూజారప్ప డిమాండ్ చేస్తున్నారు. నిజం పావగడ రైతులు పెట్టిన పంటలు చేతికి రాకపోవడంతో రైతులు అప్పుల ఊబిలో చిక్కుకున్నారని, ప్రభుత్వం తక్షణమే దీనికి పావగడ తాలూకాను కరువు పీడిత ప్రాంతంగా ప్రకటించాలని కర్ణాటక రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షుడు పూజారప్ప డిమాండ్ చేస్తున్నారు. మరియు పట్టణంలోని నిరీక్షణ మందిరంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు కూడా. పావగడ, మధుగిరి, కొరటగిరి మరియు షిరా తాలూకాలలో రైతులు పండించిన పంటలు ఎండిపోయాయని మరియు తహసీల్దార్ అలాగే వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే పంట సర్వే నిర్వహించాలని మరియు ఎకరానికి రూపాయి 25,000 నుండి 30,000 వరకు పంట నష్ట పరిహారం కూడా ప్రకటించి విడుదల చేయాలని ఆయన కోరారు కూడా. అలాగే మాట్లాడుతూ భూమి లేని రైతులు బగర్హుకం కోసం భూమి కోసం దరఖాస్తు చేసుకున్నారని, భూమి లేని రైతులకు భూమి మంజూరు కూడా చేయాలని ఆయన డిమాండ్ కూడా చేశారు. మరియు వ్యవసాయ కార్యకలాపాల కోసం బ్యాంకుల నుండి రుణాలు తీసుకున్న రైతుల పంట నష్టాల కారణంగా బ్యాంకులకు డబ్బు చెల్లించలేకపోతున్నారని కూడా ఆయన, దానివల్లనే బ్యాంకులు రైతులకు నోటీసులు కూడా జారీ చేస్తున్నారని, బ్యాంకులు నోటీసులు ఇచ్చి ఇబ్బందులు ఉన్న రైతులకు వేధించవద్దని కూడా ఆయన తెలిపారు. రేషన్ కార్డుల సంస్కరణల నెపంతో పేదవాళ్ల రేషన్ కార్డులను కూడా తొలగించడం సమంజసం కాదని ఆయన తెలిపారు. పంట బీమా చేయించుకున్న రైతులకు పరిహారం వెంటనే విడుదల చేయాలని ఆయన తెలిపారు. ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చకపోతే అక్టోబర్ 27న కర్ణాటక రాష్ట్ర రైతు సంఘం అలాగే గ్రీన్ ఆర్మీ మరియు అన్ని ప్రగతిశీల సంస్థలతో కలిసి పోరాటం కూడా చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. చివరిగా ఈ యొక్క సందర్భంగా కర్ణాటక రాష్ట్ర రైతు సంఘం తాలూకా యూనిట్ అధ్యక్షుడు శివు, తాలూకా గౌరవ అధ్యక్షుడు పాటన్న మరియు తాలూకా కార్యదర్శి పూజారి చుట్టయ్య, రైతు సంఘం సభ్యులు అక్కలప్ప, కృష్ణమూర్తి, సిద్దప్ప, రామకృష్ణ నాయక్, బోరన్న, నాగప్ప, ఆంజనేయులు, లాలూమి, హనుమంతరాయప్ప, శ్రావణగణప్ప, వెంకటరమణప్ప మరియు న్యాయవాది మంజునాథ్ తదితరులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. రిపోర్టర్ శ్రీనివాసులు, పావగడ.